సికింద్రాబాద్లోని వారసుగూడ పద్మశాలి సంఘంలో అంకం తెలుగు న్యూస్ ఛానల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. పద్మశాలి సంఘం అధ్యక్షులు బొమ్మ నరేందర్, కోశాధికారి గోలీ జనార్దన్, మహిళా సంఘం అధ్యక్షురాలు దూస లక్ష్మీబాయి, అధ్యక్షులు బల్ల గీత, సుజాత, అంబర్పేట అధ్యక్షులు స్వర్గం బాబురావు, గోషిక, చంద్రమౌళి, సంతోష్, శ్రీహరిలు పోస్టర్ ఆవిష్కరణలో పాల్గొన్నారు. నీతి నిజాయితీగా ఏళ్ల తరబడిగా వివిధ పత్రికలలో ఎన్నో వార్తలు రాసి అంకం ఛానల్ ప్రారంభించిన మురళీధర్కు కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిజం దినదినానికి దిగజారుతున్న తరుణంలో అంకం ఛానల్ ప్రారంభించడం అభినందనీయమని, ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎనుగంటి రాజు నేత తెలిపారు.
సంవత్సరాల నుంచి నా పేరు అంకం మురళీధర్, పత్రికా విలేకరిగా ముప్పై సంవత్సరాలు పనిచేశాను. మన టీవీ ఛానల్లో కూడా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఇక మరి అంకం మారువేరు కనుక అంకం ఛానల్ పేరు మీద అంకం ఛానల్ అని ఒకటి ప్రారంభోత్సవం చేసినాము. దీనికి మన అధ్యక్షులు బొమ్మ నరేందర్ గారు ప్రారంభోత్సవం చేశారు. తర్వాత మనం ఈ పేదవాళ్ళ గురించి ఎక్కువ మనకు ఛానల్లో వార్తలు బాగా వస్తాయి. ఏ గల్లీలో ఏం నడుస్తుంది అనేది మనకు క్లియర్గా వార్తలు వస్తాయి. ఏ సమస్యలు ఉన్నా కానీ మనకు ఈ టీవీ ద్వారా మేము సమాచారం తీసుకుపోతాము అని చెప్పి ఇప్పుడు మన నరేందర్ గారు మాట్లాడతారు.
నరేందర్ గ్రేటర్ వారసుగూడ పద్మశాలి సంఘం అధ్యక్షుడై మాట్లాడడం అంతే. ఈ అంకం ఛానల్ త్వరలోనే ఏర్పాటు ఈరోజే శ్రీకారం చుట్టారు. మన అంకం మురళి గారు మనకు గత ఇరవై ఏళ్ళ కింద పరిచయం. వివిధ ఛానళ్ళలో అలాగే వివిధ పత్రికల్లో పనిచేసి తాను నిజామాబాద్కి హైదరాబాద్కి వచ్చినప్పుడు మేము వారికి సహాయం అందించడం జరిగింది. అతను దినదిన ప్రవర్ధమానమై ఈనాడు యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసుకుని ఈ అంకం ఛానల్ అని ఏర్పాటు చేసుకున్నందుకు మనం గర్వించదగాలి. మన యొక్క పద్మశాలి ప్రియ బాంధవుడు కాబట్టి ఎటువంటి మిత్రునికి మనము ఎలవెల్ల అందరం సహాయం అందించి మనము లైక్ చేసుకొని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ఛానల్ యొక్క ఉద్దేశము, ఎజెండా ఏంటంటే బలహీన వర్గాలకు ఆపత్కాలంలో ఆదుకోవడము, అలాగే ప్రభుత్వంపై కూడా ఖండించే విధంగా వారు చర్యలు తీసుకుంటారు. అలాగే ముఖ్యమైనది బలహీన వర్గాలకు కావాల్సిన వసతులు ప్రభుత్వాలు ఇప్పించే విధంగా వారు నిరంతరం శ్రమపడతారని ఆశిస్తున్నాం. వారు ఎటువంటి భయాలకు లోను కాకుండా ఈ ఛానల్ వల్ల దినదిన ప్రవర్ధమానమై ఉంటారని, అలాగే మేము కూడా వాళ్ళకి ఎల్లవేళలా సదా సహాయం అందిస్తాం. కాబట్టి ఈ ఛానల్ మా వారసుగూడలో ఏర్పాటు చేసినందుకు మేము ధన్యులము. వారు కూడా ఈ యొక్క ఛానల్ని ఉపయోగకరంగా చేయాలి. సమాజపరంగా ఇది ఛానల్ వ్యక్తిగతంగా కాకుండా సమాజపరంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ చేస్తుందని ఆశిస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.
అందరికీ నమస్కారం. నా పేరు ఎనుగంటి రాజు నేత, మలిదశ తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఓబీసీ విభాగం.
ఇప్పుడు రోజు రోజుకు జర్నలిజం యొక్క విలువలు పడిపోతున్నటువంటి క్రమంలో చాలా సంవత్సరాల నుంచి విలువలకు కట్టుబడి సమస్యల మీద ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి పరిష్కార మార్గాలను వెతికేటువంటి క్రమంలో చాలా సంవత్సరాలు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మన అంకం మురళీధర్ గారు ఏదైతే నూతనంగా అంకం ఛానల్ అని ఏర్పాటు చేయడం జరిగిందో దీనికి మా యొక్క పూర్తి మద్దతు, సపోర్ట్ను తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వ్యూవర్స్ని, ప్రజలను, అన్ని సామాజిక వర్గాలను, విద్యార్థులను, నిరుద్యోగులను, మహిళలను, రాజకీయ పార్టీల నాయకులను, తెలంగాణ ఉద్యమకారులను కోరుకునేది ఏంటంటే, జర్నలిజం యొక్క విలువలను పెంచేటువంటి క్రమంలో వార్తలను, వాస్తవాలను ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలన్నా, సమస్యలకు పరిష్కారాలు వెతకాలన్నా ఖచ్చితంగా ఒక నిజమైనటువంటి నిక్కచ్చితో కూడినటువంటి జర్నలిజం అవసరం ఉంది. కాబట్టి ఈ అంకం ఛానల్ రాబోయే రోజుల్లో దినదినాభివృద్ధి చెందాలని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని, దీనికి అందరూ కూడా మనందరం కూడా సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.